ఎప్పుడు నన్నే పంపుతుంది దుకాణంలోకి, ఎప్పుడు మా అమ్మ పోదు. మళ్ళీ ఇప్పుడు కోపులకు పని పోవాలట. ఛీ, ఎవడు పోతాడు? ఈ అక్క సప్పుడైనా పడతలేదు, లేచిందా లేవలేదా, పననే పడతలేదు. కోపులకు పనికి వస్తానన్నది, వస్తుందా రాదా? ఓ అక్క, ఇప్పుడే ఆకలి ఉడుతున్నావా?
చెల్లె లేట్ అయిందిరా లేసే వరకు.
మరి ఎప్పుడు పోదాం పనికి?
పోదాం చెల్లె.
కొత్తగా పెళ్ళైంది కదా అక్క, గట్లనే ఉంటది. కొత్తగా పెళ్ళైంది కదా అక్క, గట్లనే ఉంటది.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
నువ్వు అనుకున్నట్టు ఏం లేదులే చెల్లె. రాత్రంతా దాగుడు పొద్దెక్కేదాకా వండుడు, రాత్రంతా దాగుడు పొద్దెక్కేదాకా వండుడు.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరేగాని బావేడక్క కనబడతలేడు, ఇంకా లేవలేదా?
బావేడు పోతాడు చెల్లె, ఆయన చేసింది ఏమైనా గవర్నమెంట్ డ్యూటీ? ఆగో దున్నపోతు పడినట్టు వండిని చూడు, ఆగో దున్నపోతు పడినట్టు వండిని చూడు.
అమ్మాయి చిన్న రపరపార, అమ్మాయి చిన్న రపరపార.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు నువ్వు. చాలా తెలియనుడు.
అయ్యో అక్క, ఆయన బావనా పండుకున్నది, కనబడితేనే లేడు. సరేగాని నేను షాప్కు పోయేస్తా.
సరే చెల్లె, కోపులో పోయి వచ్చినాక జరంత బావి కాడ పని ఉంది, పోదాం చెల్లె, వస్తావా?
సరే తీ అక్క, పోదాం. ఏం కొనుక్కరావాలో ఏమో, ఎండు కొడుతుంది ఘోరంగా. కోపులకు పని అంట, ఛీ, కోపులకు పని అంట, ఛీ.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
చూడు ఎట్లా వండిండో దున్నపోతు లెక్క. పెళ్ళాన్ని సాదటం చేతగానోడు, పెళ్ళం ఎందుకు పిల్లలు ఎందుకు? నైట్ అంతా దాగుడు పొద్దున్న దాకా వండుడు. ఏం మనిషో ఏమో, ఎప్పుడు తెలుస్తుందో ఏమో పెళ్ళం విలువ కొడుకు విలువ. షీ, ఈ పాడువాడ ఎందుకు చేసుకున్నారో ఏమో ఇలాంటోన్ని. యాష్టకు వస్తుంది వీడిని చూస్తా అంటే. వదిలేసిపోతే కానీ తెలుస్తుంది వీడికి. ఎంతగాని షాకి చేయాలి, ఎంతగాని పెట్టాలి.
ఏం ఊరుతున్నావే పొద్దున్నే జిలేకాకు వదిలినట్టు, జిలేకాకు వదిలినట్టు
హైట్ పెరిగే మార్గం అయితే నీ బొట్టి
అరుస్తున్నావు. పని బట్టలే నీకు, శాంతంగా పనుకొని ఏం చేయవు.
నేను ఒరితే ఒరినట్టు అనిపిస్తా నాది.
దీని లొల్లేందో దీని బాధేందో.
పండుకో పండుకో, వచ్చి జో కొడతా.
రా రాయే, నాకు నిద్రగా పట్ల వచ్చి తోగుతురా, వచ్చి తోగుతురా.
అదే ఒక అన్నదంట, నాకేం పర్లేదు నూకేసిపోమగుడా అని, నూకేసిపోమగుడా అని.
దూల తీరింది ఎదవకి.
నీ పని పాడుగాను, నీ పని పాడుగాను.
ఏందో ఏమో ఈ పెళ్ళి ఏందో ఏందో ఏం అర్థమైతలేదు. ఈయనతో పడలేకపోతున్నా. మా అమ్మాయి అనాలే ఫస్ట్.
ఏంటి బస్సులు మాట వస్తున్నాయి? లేచిన అనుకో నీకు సాఫ్ చేస్తా బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఎక్కువ మాట్లాడినాకో చంపేస్తా చంపేస్తా.
హైట్ పెరిగే మార్గం ఎత్తుక్కో నీ పొట్టి.
పన్నతాన్నే వర్రు ఆగనన్న ఆగడే గూని పోసి మొగుడు అన్నట్టు. ఓ నీ ఏషాలు, ఓ నీ ఏషాలు.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా? పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
గుద్దుకో గుద్దుకో బిడ్డ, రాత్రి తాగింది కాలే. ఓ పోడా, నువ్వేం చదువుతున్నారా ఇంట్లో? ఎలుక చదివినట్టు పోయి పాల పెట్టన్న దారి అదరా. ఈ పోరగాడితో పెద్ద సతాయిస్తుంది పోరగాడు, వీడు కూడా గిట్ల తయారైండు.
దీనమ్మ మందు దాకా అనిపిస్తుందా? నిద్ర లేస్తుంది, దీంతో లొల్లు పెట్టుకున్నా. ఇది ఇస్తాయో ఈడో 100 రూపాయలు ఇప్పుడు. ఓ పానం పెద్దోలాగా జూ జూ అని అవుతుంది తల.
లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడి.
మా జీతగాన్నా గాడి పోయినేమన్నా పాలు.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఏమన్నా నాకు పుట్టినారా? ఊరికి డాడీ డాడీ అంటాను, నాకు ఎక్కువ కాలుతుంది.
అమ్మా, నాకు కాలిపోయిన స్మెల్ వస్తుంది ఏందే ఎన్నో.
దూర తీరింది అలాగే.
వస్తుంది వస్తుందిరా మీ అయ్యకి ఆ స్మెల్, నీకు ఈ స్మెల్, నీకేడా అన్ని వస్తాయి స్మెల్లులు. ఇవన్నీ ఏందో ఏమో అన్ని వస్తాయి వీడికి. మాట మాట్లాడితే అది వస్తుంది ఇది వస్తుంది, అన్ని నాకు చెప్పుడే. నేను వస్తాను ఇలా ఇద్దరి మధ్యలో. పోయి మీ అయ్యలే పాలు తెమ్మను.
డాడీ డాడీ, అమ్మ దొంగ, నువ్వు ఇట్లయితే లేవు. Daddy daddy.
అరే నీకు మీ అమ్మకి నేనేం పాపం చేశానులా? నీకు దండం పెడతారా? నువ్వు డాడీ అనగాక డే.
డాడీ అనొద్దా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మమ్మీ
ఏందిరా?
పాలకు పైసలు నేనే చేస్తా పాలు, నేనే చేస్తా పాలు.
వీడు మన దేశానికి కావాలి.
మీ డాడీలు ఎవరట?
దీనమ్మ డాడీ డాడీని చంపుతున్నా వీళ్ళిద్దరు. ఇద్దరిని చంపి జైలుకి వెళ్తారని, ఇద్దరిని చంపి జైలుకి వెళ్తారని.
మమ్మీ, డాడీ జైలుకు పోతాడటనే, డాడీ జైలుకు పోతాడటనే.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
జైలుకే బొమ్మను, పోయి జంగల్కైనా బొమ్మను, ఏడికైనా పోయి సావాను.
వచ్చిందండి వయ్యారి.
Daddy, daddy.
ఏందిరా?
అబ్బొక పైసీయవా?
ఎందుకురా?
డెబ్బై రొట్టెలు కొనుక్కొస్తాడట, 70 రొట్టెలు, 70 రొట్టెలు కొనుక్కొస్తాడట, 70 రొట్టెలు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
డబ్బ రొట్టి కావాలా నాయనా?
కావాలి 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 కావాలి.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఇంట్లో మీ అమ్మ డబ్బ రొట్టి లాగానే ఉంటే పోయి నానేసుకొని తినిపోనైనా.
మమ్మీ, డాడీ ఏమంటుండో విన్నావా?
ఇన్న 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 గాని దా బిడ్డ, నేను ఇత్తదా పైసలు ఇత్తదా దా. పోయి పాల ప్యాకెట్ నువ్వేం తింటావు అది తెచ్చుకోపో బిడ్డ. జల్దీరా, ఊరంతా తిరిగి 10-11 గంటలకు రాకు.
అమ్మ, మా అమ్మతో పెద్ద పరేషాన్ అవుతుంది. అయినా కానీ మా అమ్మ మంచిది, అడగంగానే పైసలు వేసాయి. కానీ మా అయ్యనే పొట్టిముండ కొడుకు, కానీ మా అయ్యనే పొట్టిముండ కొడుకు.
పిల్లలు చదువుకోకుండా ఏం పనులు రై, ఏం పనులు రై?
ఏది ఇయ్యడు. నేను ఛాయలు అద్దుకొని తింటా. ఆ మధ్యలో ఛాయ్ అయిపోయింది అనుకో, నిన్ను ఇళ్ళల్లో అద్దుకొని తింటా, నిన్ను ఇళ్ళల్లో అద్దుకొని తింటా. నిన్ను ఏ లిస్ట్ పెట్టలేదు బిడ్డ. తగ్గేదేలే తగ్గేదేలే.
తగ్గేదేలే.
మా దొంగ ముండ కొడుకు మళ్ళా గుంజుకుంటాడు నేను, మా దొంగ ముండ కొడుకు మళ్ళా గుంజుకుంటాడు నేను.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
పెట్టుకొని పోతా. అమ్మా, మరి ఆడైతే లేడు. అమ్మా అమ్మా అమ్మా.
ఏందిరా వరుడు అమ్మ అమ్మ నొరుతున్నావు ఊకే?
డాడేడే?
డాడీ ఇంట్లో ఉంటాడా? ఏ తాగనీకి ఏ జాగలు ఏటు పోయిండు మళ్ళా.
అమ్మా, నాకు షాయ్ పోయే కబడ్డీ వేసుకొని మ్యామని తినాలే, మ్యామని తినాలే.
వీడి ఫ్రంట్ చూస్తే మున్సిపాలిటీ, బ్యాక్ చూస్తే వర్స్ట్ పర్సనాలిటీ.
మీ అయ్యకు ఆ బుద్ధి, నీకు ఈ బుద్ధి, ఇట్లయితే అయినట్టే సంసారం.
అవన్నీ పోగానే నాకు షాయ్ పోయి ఫస్ట్.
పోతది.
మనం కటింగ్ చేసుకుంటే హీరో ఎక్కడ ఉంటాంరా, హీరో ఎక్కడ ఉంటాంరా.
ఇది కామెడీ, దీనికి మేము నవ్వాలి.
మా పిల్లని హీరోలు నన్ను చూసి ఫ్లాట్ అయిపోవాలా.